మేము ఎదుగుతున్నాం పేదళ్ళకి సేవ చేసి ఎదుగుతున్నాం మేము ఎదుగుతున్నాం రైతులకు దగ్గరయ్యి ఎదుగుతా ఉన్నాం మేము ఎదుగుతా ఉన్నాం ఈ దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తూ ఎదుగుతా ఉన్నాం నరేంద్ర మోడీ గారి నాయకత్వం ప్రపంచానికి మార్గదర్శనం చేసేంత గొప్ప స్థాయికి ఎదిగింది ఇప్పుడు వచ్చి ఎవరో వాళ్ళ కోసం వాళ్ళని వాళ్ళు బ్రాండింగ్ చేసుకోవడం కోసం చెల్లని రూపాయి అయిపోయింది చెల్లె చెల్లని రూపాయిని బ్రాండింగ్ చేసుకుంటుంది కంటే కవితని ఎవరు అడుగుతున్నారు కవిత రెండు వేల పంతొమ్మిది ఎంపీ ఎన్నికలలో ఓడిపోయింది ఓడిపోయిన తర్వాత కవితకి ఏమున్నది ఐదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏం చేసినారని చూసే నిజామాబాద్ ప్రజలు మిమ్మల్ని ఓడగొట్టారు ఇంకా కవితకు ఏమున్నది అక్కడ ఏం లేదు కష్టపడేదో నాన్న ప్రేమనో కొట్లాడనో ఏడ్స్తుండటో ఎమ్మెల్సీ తెచ్చుకున్నారు ఇవాళ చెల్లకుండా పోయినటువంటి కవిత గారు జన బాహుళ్యం లోపల పోటీ చేస్తే ప్రజలు ఆదరిస్తలేరని చెప్పి వచ్చి సెల్ఫ్ బ్రాండింగ్ పంచాయతీ ఏముంది ఏం గొప్ప చేసిందని కవిత బతుకమ్మాడినా తెలంగాణ భావ వ్యాప్తి చేసినా చెల్లె నువ్వు ఉండే కంటే ముందు నుంచి ఉంది కదా బతుకమ్మ నిజాం సర్కరోడు రోడ్డు మా ఆడబిడ్డల్ని ఇప్పించి బతుకమ్మ మాడిరనే పంచాయతీ తెలంగాణ ఉద్యమ చరిత్రలో ఉంది కదా చెల్లె బతుకమ్మ ఆడితే బతుకమ్మ బతుకమ్మ ఆడకపోతే బతుకమ్మ కాదనేది ఎవరు చెప్పారు సో దర్ ఇస్ నో బ్రాండ్ ఫర్ కవిత నో బ్రాండ్ ఫర్ కేటీఆర్ నథింగ్ ఇస్ దేర్ ఫర్ టీఆర్ఎస్ ఏం లేదు టీఆర్ఎస్కి ఏం లేదు కాబట్టి ఏదో ఉన్నట్టు చూపించుకోవాలి చూపించుకోవడం కోసం చెల్లెని దుడ్డుని ఏదో చేసిరని చెప్తారు ఊర్లలో పక్కా తెలంగాణ భాషలు చెప్పాలంటే కేసీఆర్ గారి భాషలు చెప్పాలంటే అది చెల్లని దుడ్డు చెల్లని రూపాయి చెల్లని రూపాయికి బ్రాండింగ్ చేసుకునేటువంటి ప్రయత్నము దానికి మీడియా లోపల స్పేస్ మేమే ఉండాలి అయితే మా అన్న ఉండాలి మీడియాలో లేకపోతే నేను ఉండాలి మా పార్టీ ఉండాలి ఇతరులు ఎవరు ఉండవద్దు ఇతరుల గురించి చర్చ జరగవద్దు ఈ చెల్లని రూపాయల పంచాయతీలను తీసుకొని వచ్చి దానికి ఏదో గొప్పగా చేసుకుంటూ వస్తారు ఏం చేసింది కవిత నేను స్ట్రేట్గా అడుగుతున్నా ఏ అమరుల కుటుంబాన్ని పరామర్శించిందా ఏ అమరుల కుటుంబాన్ని ఆదుకున్నావా అరే మా జిల్లాలో నాలుగల్ మండలం లోపల ఒక సోదరుడు చచ్చిపోయాడు ఇక్కడే ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో చచ్చిపోయినాడు పిహెచ్ఎల్ గేట్ ముంగడ ఒక సోదరుడు చచ్చిపోయాడు ఉద్యోగాలు కావాలి మీ పదేళ్లలో లో లోకలలోకి ఉద్యోగాలు ఇప్పించిరా నాలకల్లలో చచ్చిపోయినటువంటి కుటుంబాన్ని ఎన్నడన్నా పరామర్శించిరా పదేళ్ళు అధికారంలో ఉంటే మీరు చేసింది ఏముంది తెలంగాణలో చెప్పు మా మిరుదొడ్డిలో ఒక జర్నలిస్ట్ చచ్చిపోయాడు జేఏసీ టెంట్లో జై తెలంగాణ జై తెలంగాణ అని అరిసి చచ్చిపోయాడు కనీసం పది లక్షలు ఇవ్వాలి కుటుంబానికి జర్నలిస్ట్ కుటుంబానికి ఏం చేశారు మీరు అధికారంలో ఉన్న పదేళ్ళు పైసలు సంపాదించుకున్నారు ఆస్తులు పెంచుకున్నారు తప్ప జనానికి వాస్తవాలు అర్థమైన తర్వాత మిమ్మల్ని వద్దని అనుకున్నారు జనం ఇవాళ్ళు వాళ్ళని వాళ్ళు బ్రాండింగ్ చేసుకోవడం కోసం సి టూ క్వైట్ కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ చెప్తున్నారు కవిత గారు ఒకసారి ఏమంటున్నారు బీజేపీలో బీఆర్ఎస్ని విలీనం చేయమని చర్చలు జరిపారు రెండోసారి ఏం చెప్తుంది మా పార్టీకి ఒకడే ఒక నాయకుడు కేసీఆర్ మరి కేసీఆర్ గారిని బయటకు వచ్చి అవును నేను చర్చలు జరిపిన నేను విలీనం చేద్దామనుకుంటున్నా చెప్పు రిస్ మళ్ళీ ఒకసారి ఏమంటుంది మేము విలీనం చేసుకోవడానికి మేము సిద్ధంగా లేము టీఆర్ఎస్ పార్టీ పుట్టిన రెండు వేల ఒకటి నుంచి రెండు నిమిషాలు మీకు గుర్తు చేస్తాం రెండు వేల నాలుగు ఎన్నికలు వచ్చినాయి రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పుడితే రెండు వేల నాలుగులో ఎవరితో పొత్తు పెట్టుకుందన్న అన్న టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ తోటి పొత్తు పెట్టుకుంది గులాం నబీ ఆజాద్ గారితో పాటు పీసీసీ అధ్యక్షుడు వాళ్ళ ఇంటికి పోతే రెండు వేల నాలుగులో పొత్తు పెట్టుకొని రాష్ట్రంలో కేంద్రంలో రెండు చోట్ల మంత్రులు ఉన్నది టీఆర్ఎస్ ప్లస్ కాంగ్రెస్ ఆ తర్వాత రెండు వేల తొమ్మిది వచ్చిందన్న రెండు వేల తొమ్మిది అంగనే క్వైట్ కాంట్రడిక్టరీ అప్పటిదాకా తిట్టిన తోటి పొత్తు పెట్టుకున్నారు సిపిఐతో పొత్తు పెట్టుకున్నారు తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు మహాకూటమి అని చెప్పి పెట్టి పొత్తు పొత్తు పెట్టుకున్నారు పొత్తులు మీరే పెట్టుకుంటారు రెండు వేల నాలుగులో ఒక పొత్తు రెండు వేల తొమ్మిదిలో ఒక పొత్తు రెండు వేల పద్నాలుగు తెలంగాణ వచ్చింది ఏం చేసిర్రు మేము విలీనం చేస్తాం మాకు దర్శనం ఇస్తే చాలు మమ్మల్ని కాళ్ళు మొక్కనిస్తే చాలు మొత్తం కాందాని కాందాని అని పోయిర్రు పోయిర్రా పోలేదా దండం పెట్టిరా పెట్టలేదా ఫోటోలు దిగిరా దిగలేదా పొత్తులు మీరే పెట్టుకుంటారు విలీనాలు మీరే చేసుకుంటారు మీరే ప్రకటనలు చేసుకుంటారు మీరే ఆలింగనాలు చేసుకుంటారు పోనీ ఎన్నడైనా బీజేపీ తోటి మీకు మాకు ఏమైనా పొత్తుందా ఉందా ఇలా ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ఒంటరిగా ఎదుగుతుంటే ఎదుగుతున్న బీజేపీని తందుకు చెత్త పంచాయతీలు చెత్త స్టోరీలు తప్ప ఏముంది అందులో ఎవరు అడిగారు నేను విలీనానికి ఎవరు అడిగారు నేను పొత్తు పెట్టుకోమని నీతో పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం మాకేముంది రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది మీ నాయన పరిపాలన తర్వాత పంతొమ్మిది ఎన్నికలలో మేము నాలుగు ఎంపీలు గెలిచిన వాళ్ళం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలోనే నాలుగు ఎంపీలు గెలిచినాం ఇరవై నాలుగు వచ్చేసరికి నాలుగు ఎనిమిది చేసుకున్న వాళ్ళం మేము సో భారతీయ జనతా పార్టీ సొంతంగా ఈ రాష్ట్రంలో తన కాళ్ళ మీద తాను నిలబడుతున్నప్పుడు మమ్మల్ని ప్రత్యక్ష యుద్ధంలో గెలవడం చాతగానోళ్ళు అశ్వత్థామా అథో నరో కుంజరో అన్నట్టు చాటు సాటుకుండి అందరు కలిసి ఆలింగనాలు చేసుకొని ఎవరు ఎవరికి పైసలు ఇస్తున్నారు ఎవరు ఎవరితోటి రాపిస్తున్నారు ఎవరెవరు ఎందుకు రాస్తున్నారు ఇవందరి ఉద్దేశం భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ఎదుగుదలని ఆపాలి ఇది అయ్యేది కాదు అది పోయేది కాదు